హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల స్పెషల్గా రెండు రకాల ప్రసాదాలు, నవరాత్రుల్లో రెండవ రోజు ప్రసాదంగా చింతపండు పులిహోర చాలా ఈజీగా ఎగ్జాక్ట్ కొలతలతో రుచి చూడకుండా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. ఉప్పు పులుపు సరిగ్గా సరిపోతుంది. చింతపండు పులిహోర ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే డబుల్ ఆర్ ట్రిపుల్ చేసుకోండి. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడాన్నం కూడా చూపించబోతున్నానండి. ఈ గూడాన్నం చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, టేస్టీగా చాలా బాగుంటుంది. అమ్మవారికి రెండో రోజు ప్రసాదం రెసిపీస్ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ చింతపండు పులిహోర చూసేద్దాం. 200 గ్రాముల చింతపండును తీసుకొని శుభ్రంగా వాష్ చేసి 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవడానికి 1 కిలో రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ పులిహోరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా పౌడరేనండి. ఈ పౌడర్ చింతపండు పులిహోరలో వేస్తే మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. నానిన ఈ చింతపండులో నుంచి గుజ్జు అనేది తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న బౌల్ పెట్టి స్టైనర్ పెట్టుకొని పైన ఈ చింతపండు రసం వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. పిప్ప అనేది రాకుండా ఫిల్టర్ చేసుకోవాలి. వచ్చిన ఈ చింతపండు పిప్పిలో మరి కొంచెం వాటర్ వేసుకొని ఇలాగే ఫిల్టర్ చేసుకోవాలి. ఈ చింతపండు పిప్పిలో కొంచెం పులుసు అనేది ఉంటుందండి. ఏదైనా చారులో కానీ పులుసులో కానీ వేసుకోవచ్చు. ఈ చింతపండు పులుసు ఉన్న కడాయిని పొయ్యి మీద పెట్టి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. అడుగనేది అంటుకోకుండా గరిటెతో మిక్స్ చేసుకుంటూ 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంట లోటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు పచ్చివాసన పోయి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కబడి ఆయిల్ సపరేట్ అవుతుంటే చింతపండు పులుసు అనేది ఉడికినట్లండి. పులుసు అనేది రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు నాన్న ఈ రైస్ని ఉడికించుకోవడానికి వీలుగా ఉన్న దాంట్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను నార్మల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, మీరు కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే 1 కప్పు రైస్కి 1.75 కప్పు వరకు వాటర్ వేసుకొని 2 విజిల్లు రానిచ్చి ఆఫ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా వండుకునే రైస్ కన్నా కొంచెం పలుగ్గా అనేది ఉండాలి. ఇలా రైస్ ఉడికిన తర్వాత గంజి అనేది లేకుండా వంచేసుకున్నానండి.
ఇలా ఉడికించుకున్న రైస్ని వెడల్పుగా ఉన్న ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో పిడికెడు కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత రైస్ చల్లారేలోపు మనం పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 200 ml వరకు పల్లి నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 7 నుంచి 8 ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పులిహోరలోకి పల్లి నూనె అయితే చాలా బాగుంటుందండి. పప్పులన్నీ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 10 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ, కొంచెం కరివేపాకు, 2 టీ స్పూన్ల వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు మొత్తం ఫ్రై అయ్యి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అన్న స్టేజ్లో మాత్రమే పసుపు, ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని మొత్తం రైస్లో వేసుకొని రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని రైస్లో వేసుకొని అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ డబుల్ are triple తీసుకోండి. అంతే అండి, దేవీ నవరాత్రుల స్పెషల్ రెండవ రోజు ప్రసాదంగా చింతపండు పులిహోర రెడీ. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడాన్నం కూడా ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. ఎక్కువగా మధుర మీనాక్షి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో అన్ని మెజర్ అయితే తీసుకోవాలండి. అప్పుడే ప్రసాదం పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే చిట్టి ముత్యాలు తీసుకున్నానండి. ఈ రైస్తో డిఫరెంట్ ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రైస్ మీ దగ్గర లేకపోతే మామూలు రైస్ అయినా చేసుకోవచ్చు. ఇందులో 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో 3.5 కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న చిట్టి ముత్యాలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం పోసుకున్న నీళ్ళని ఇనికి రైస్ ఇలా సాఫ్ట్ అయిన తర్వాత గరిటతో సాఫ్ట్గా ఎనుపుకోండి. మీ దగ్గర మెజర్ చేసుకునే కప్స్ లేకపోతే బౌల్ అయినా గ్లాస్ అయినా ఏదైనా ఒకదానితోనైనా అన్నీ కొలుచుకోవాలి. అప్పుడే ప్రసాదం పర్ఫెక్ట్గా వస్తుందండి. రైస్ని ఇలా సాఫ్ట్గా ఎనుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. నేను కొంచెం ముదురు రంగు ఉన్న బెల్లం పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం పౌడర్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదే కప్పుతో నీళ్ళని పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించాలి.
బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రాకూడదు. ఈ బెల్లం సిరప్ని ఉడికించుకున్న రైస్లోకి ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ బెల్లం సిరప్ రైస్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా నెయ్యిలో ఉడకడం వల్ల గూడన్నం చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి వేసుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. బెల్లం నెయ్యి అంతా రైస్కి బాగా పట్టి ఈ విధంగా మంచి రంగులోకి వస్తుందండి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని ఉంచుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోండి. ఇందులో 5 యాలకులు దంచి వేసుకుంటున్నానండి. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిటికెడు పచ్చకర్పూరం అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే సరే. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడన్నం రెడీ. అంతే సింపుల్ కదా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రెండో రోజు ప్రసాదాలు రెడీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.